గత మూడు నెలలు అంటే ఫస్ట్ క్వార్టర్ రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ క్వార్టర్లో ఐటీసీ కంపెనీ షేర్ వాల్యూ నాలుగు శాతం పెరిగింది. నాలుగు పాయింట్ ఒకటి ఐదు శాతం షేర్ వాల్యూ పెరిగింది. ఇదే కాలంలో పొగాకు రైతుల యొక్క ఆదాయాలు నలభై శాతం పడిపోయినాయి. అంటే రై- రైతుల ఆదాయాలు పడిపోతేనే ఐటీసీ లాభాలు పెరుగుతాయి, ఐటీసీ లాభాలు పెరిగితేనే వాళ్ళ షేర్ వాల్యూ పెరుగుతుంది. గవర్నమెంట్లు ఎంతసేపటికి ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి, ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి అంతా కూడా షేర్ వాల్యూని బట్టి చెబుతున్నారు, రైతుల ఆదాయాన్ని బట్టి చెప్పటంలా. రైతుల ఆదాయాలు పెంచి మీరు షేర్ చెప్పండి ఆదాయ అభివృద్ధి జరిగిందని స్పష్టంగా గ్రాఫ్లో కనిపిస్తున్నది. ష- రైతుల ఆదాయాలు పడిపోతున్నాయి, కంపెనీల షేర్ షేర్ వాల్యూ పెరుగుతున్నది. అంటే ఎవరి కష్టార్జితాన్ని ఎవరు దోచుకుంటున్నారు స్పష్టంగా కనిపిస్తుంది. రైతులు కూలీల యొక్క కష్టార్జితాన్ని దోచుకొని ఐటీసీ కంపెనీ బలపడుతుంటే ఐటీసీ కంపెనీని కే- మ- మ- ముక్కుపెట్టి పిండి ఆ, వాళ్ళ చేత గిట్టుబాటు ధర ఇప్పించే శక్తి కూడా ఈ ప్రభుత్వానికి లేదంటే మా మాది గొప్ప పరిపాలన, మాది చాలా గొప్ప గవర్నెన్స్, లేకపోతే ఇద- ఇంకా ఏదో పరిపాలనా దక్షత అని చెప్పుకుంటే ఉపయోగం ఉంది. నిజంగా ఈ ప్రభుత్వం ప్ర- పరిపాలనా దక్షత కలిగినటువంటి అత్యంత బలమైన ప్రభుత్వం అని చెప్పుకునే పని అయితే ఈ ఐటీసీ లాంటి కార్పొరేట్ కంపెనీలు ముక్కు పిండి రైతులు గిట్టుబాటు ధర ఇప్పిస్తేనే ఇది బలమైన దృఢమైన ప్రభుత్వం అవుతుంది. లేకపోతే అత్యంత బలహీనమైన ప్రభుత్వం, ఇది అసమర్థమైన ప్రభుత్వం అని చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది.